జై శ్రీమన్నారాయణ. సత్యలోకంలో సభ జరుగుతూ ఉన్నది. నారద మహాముని ఈ విధంగా గర్వాన్ని ప్రకటించెను. సర్వకాల సర్వావస్థలయందు హరినామ సంకీర్తన చేయుదును. త్రిలోక సంచారిని మరియు పూర్ణ బ్రహ్మచారిని కాబట్టి నేను విష్ణుమాయను అధిగమించగలను అని గర్వపడెను. నారద మహర్షి ఒకసారి భూలోక సంచారానికి వచ్చినప్పుడు విష్ణుమాయ వల్ల ఏర్పడిన నీటి కుండంలో స్నానమాచరించగా నారద మహాముని స్త్రీ రూపాన్ని పొందారు. అదే సర్పవరంలో ఉన్న నారద కుండము. అజ్ఞానంతో నారద స్త్రీ ఆ కొలను చుట్టూ తిరుగుతూ ఉన్నది. అటువైపు వేటకై వచ్చిన రాజు నారద స్త్రీని చూసి తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి అందరికీ తెలియపరిచెను. కానీ ఎవరూ మాకు తెలిసిన స్త్రీ అని తీసుకుని వెళ్ళలేదు. విష్ణుమాయ వలన ఆ రాజు నారద స్త్రీని వివాహం చేసుకోవాలని నిర్ణయం తీసుకునెను. దానికి నారద శ్రీ విష్ణుమాయ వలన అంగీకరించెను. వారిద్దరికీ వివాహం అయిన తరువాత విష్ణుమాయ వలన 60 మంది సంతానం కలిగెను. ఆ 60 మంది పేర్లే మన తెలుగు సంవత్సరాల పేర్లు. ప్రభవ, విభవ మొదలగునవి. వారు అందరూ పెరిగి పెద్దవారు అయ్యెను, యుద్ధవీరులు అయ్యెను. కానీ విష్ణుమాయలో పడిన నారదశ్రీ భగవంతుని నామస్మరణ మరచి సుఖభోగములలో పడి రాజ్య లాంఛనములను అనుభవించుచుండెను. విష్ణుమాయను అధిగమించగలను అని గర్వపడిన నారదుడు మాయను తెలుసుకోలేక స్త్రీరూపము పొంది వివాహము చేసుకుని సంతానము పొంది సుఖముల్లో మునిగి భగవత్నామ స్మరణ మరచెను. కొంచెం కష్టం కలిగినప్పుడైనా ఇది భగవంతుని సంకల్పము అని తెలుసుకుంటాడు అని విష్ణుమూర్తి తన మాయ వలన పరరాజుతో యుద్ధమును కలుగచేసెను. రాజు మరియు రాజ్యం పోయి అడవులలో తిరుగుచున్న నారద స్త్రీకి ఏమిటి పరీక్ష అంటే ఇంత దుఃఖంలో ఉన్న నారదశ్రీకి ఆకలి బాధను కలిగించెను. అన్ని బాధలకు అతీతం అయిన బాధ ఆకలి బాధ. ఈ ఆకలి బాధను తట్టుకొనలేక ఏదైనా ఫలాన్ని భుజించి ఈ బాధను చల్లార్చుకోవాలి అని రాజు గురించి తరువాత దుఃఖిద్దాము అని సంకల్పించి పండు కోసం అన్వేషించెను. చిత్రంగా ఆకులు లేని చెట్లు, అందులో ఒక చెట్టుకి ఒక పండు మాత్రమే కనిపించెను. భగవంతుని తలవకుండా ఆ పండుని అందుకొనుటకు ప్రయత్నించెను, కానీ అందలేదు. బ్రాహ్మణ రూపంలో విష్ణుమూర్తి నారద శ్రీకి దర్శనం ఇచ్చెను. అప్పుడు నారదశ్రీ తనకు ఆకలిగా ఉంది అని, ఆ పండు కావాలి అని తన బాధలు కష్టములు గురించి చెప్పి దుఃఖించెను. ఈ బాధలకు భవబంధాలు తొలగిపోయి భగవంతుని అనుగ్రహం అయిన తరువాతే ఆ ఫలం నీకు లభిస్తుంది, అది మోక్షఫలము అని చెప్పెను ఆ బ్రాహ్మణుడు. ఎడమ చేయి పైకి పెట్టి 3 సార్లు ములగమని చెప్పగా నారదశ్రీ బ్రాహ్మణుడు చెప్పినట్లే స్నానం చేసెను. అప్పుడు నారద రూపం కలిగింది, పూర్వజ్ఞానం కూడా కలిగింది. అప్పుడు నారదుడు వారు నారద జ్ఞానంతో ఎందుకు ఎడమ చేయి స్త్రీ రూపంలో ఉంది అని ఆలోచించి నారదుల వారు బ్రహ్మలోకంలో గర్వోక్తిని ప్రకటించటం, భూలోకంలో రాజుని వివాహం చేసుకోవటం, ఆకలి బాధను చల్లార్చుకోవటం కోసం ఫలం కొరకు ప్రయత్నించటం జ్ఞప్తికి వచ్చింది. నారద మహర్షి అప్పుడు పశ్చాత్తాపంతో ముక్తికుండం పక్కన కూర్చొని శ్రీమన్నారాయణుని కొరకు తపస్సు చేసెను. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయగా దయతో శ్రీ మహావిష్ణువు విశేషంగా గరుడ వాహనం మీద కూర్చొని దర్శనమిచ్చెను. వరం కోరుకోమనెను. అంత నారద మహాముని తప్పుని క్షమించమని, పరిపూర్ణ నారద రూపాన్ని కటాక్షించమని కోరుకున్నారు.
కలియుగం కాబట్టి జనులు అందరూ నీ రూపాన్ని గరుడ వాహనంపై ఉన్న నీ రూపాన్ని దర్శించే భాగ్యం కటాక్షించమని కోరాడు. కలియుగంలో జనులు అందరూ దర్శనం చేసుకుని ముక్తిని పొందే విధంగా అర్చావతారంలో ఉండాలి అని కోరుకున్నారు నారద మహర్షి. అందరి కోసం నారద మహర్షి కోరికపై అదే విధంగా స్వయంభూగా అర్చామూర్తిగా ఉండిపోయెను పరమాత్మ. అదే శ్రీ పాతాళ భావ నారాయణ స్వామి వారి సన్నిధి. లక్ష్మీ సమేతంగా దర్శనము కాలేదు అని నారద మహాముని శ్రీ రాజ్యలక్ష్మి తాయారుని ధ్యానం చేసి రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించెను. లక్ష్మీదేవి లేకుండా ఎందుకు దర్శనము ఇచ్చెను అంటే, నారద మహాముని తపస్సు చేస్తున్నప్పుడు ఆయన ఏ భావంలో ఏ రూపంగా ఉన్నారో ఆ భావ రూపంగా దర్శనమిచ్చారు నారాయణుడు. అందువల్ల నారద మహాముని భావం వల్లనే భావనారాయణ స్వామిగా ప్రకాశించెను. మనం కూడా త్రికరణ శుద్ధిగా నమో శ్రీ భావనారాయణాయ అని కొన్ని మార్లు జపించి మన భావంలో ఏమి సంకల్పించుకుంటే ఆ భావాన్ని నెరవేర్చును భావనారాయణ స్వామివారు. భావమాలిన్యమును తొలగించిన నారాయణుడు, భవబంధములను తొలగించిన నారాయణుడు, భావరూపంగా దర్శనమిచ్చిన నారాయణుడు కాబట్టి నారాయణుడు భావనారాయణ స్వామిగా ప్రకాశించెను. ఇలా క్షేత్ర వైభవమును నారద మహాముని వలన తెలుసుకొనిన ఆదిశేషుని అంశ అయిన అనంతుడు అను సర్పము ఇక్కడ తపస్సు చేసెను. ఆ సర్పమునకు భావనారాయణ స్వామి వారు వరం ఇచ్చెను. క్షేత్రం వెలిసిన తరువాత మొట్టమొదటిసారిగా సర్పం వరం పొందినది కావున ఈ ప్రదేశమునకు సర్పవరం అనే పేరు వచ్చింది. అప్పుడు కృతజ్ఞతగా ఆ అనంతుడు అనే సర్పము ఇక్కడ మరల శ్రీ స్వామివారిని ప్రతిష్ఠించి ఇక్కడే నివసించెను.
అదే మూల భావనారాయణ స్వామి వారి సన్నిధి. మరి సర్పము ఎందుకు తపస్సు చేసింది? ఒకరోజు కశ్యప ప్రజాపతి భార్యలు కద్రువ, వినత పోటీ పడెను. ఇంద్రుని గుర్రం తోక నల్లగా ఉన్నది అని కాదు అని పోటీ పడిరి. నెగ్గిన వారు మిగిలిన వారికి దాస్యము చేయుటకు నిర్ణయం. అందువల్ల కద్రువ తన సర్ప సంతానమును పిలచి, మీరు అందరూ ఇంద్రుని గుర్రం తోకకు చుట్టుకొనండి, నేను పోటీలో గెలిచెదను అని చెప్పాను. కానీ సర్పములు అలా అసత్యం చేయుటకు ఒప్పుకొనకపోవటం వలన తల్లి శపించెను. రాబోయే కాలంలో ఒక మహాత్ముడు మరణానికి కారణమై మీ జాతి మొత్తం నాశనం అయిపోతుంది అన్నది. అప్పుడు ఆ శాపం నుండి విముక్తి పొందటం ఎలాగా అని ఆలోచించి అనంతుడు ఈ క్షేత్ర వైభవం తెలుసుకుని తపస్సు చేశాను. ఆలయ నిర్మాణము దేవతలు మొదలు పెడితే అనేక మంది రాజులు పరిపాలించి అభివృద్ధిపరిచారు. భగవత్ రామానుజులు వారిని, ఆళ్వారులను, మణవాళ మహామునుల వారిని ప్రతిష్ఠించెను. ఈ విధంగా ఆళ్వార్లు, ఆచార్యులు, దేవేరులు మొదలగు సమస్త పరివారము శ్రీమన్నారాయణ స్వామివారు దివ్యమూర్తులై మనలను అనుగ్రహించుటకు ఇక్కడ ఉన్నారు. సుమారు 2000 సంవత్సరాల క్రితం నుండి ఆలయ నిర్మాణం ఉన్నట్లు చరిత్ర, శిలాశాసనాలు తెలియపరుస్తున్నాయి. సుమారు 5000 సంవత్సరాల క్రితం అరణ్యంలో శ్రీ స్వామివారు వెలసి ఉన్నట్లు పురాణం, క్షేత్ర మహత్యం తెలియపరుస్తున్నాయి. సర్వలోక శరణ్యాయ శ్రీ సర్పపురివాసినే భావనారాయణాయాస్తు మంగళం నిత్యమంగళం. జయము జయము శ్రీ భావనారాయణ స్వామి వారికి జయము జయము. శుభం భూయాత్. కాకినాడ పక్కనే ఉన్న సర్పవరంలోని భావనారాయణ స్వామి వారి ఆలయం.